కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో American laser eye hospitals.
Breaking news చూస్తున్నాం. ఆదివారం ఆసియా కప్ ఫైనల్ జరగబోతోంది. ఫైనల్లో భారత్ పాక్ ఢీకొనబోతున్నాయి. భారత్ జట్టులో కలవరం మొదలైంది. హార్దిక్, అభిషేక్ శర్మకు గాయాలైనట్లుగా తెలుస్తోంది. శ్రీలంకతో మ్యాచ్లో ఇబ్బంది పడినట్లుగా కూడా హార్దిక్ తెలుస్తోంది. తొలి ఓవర్ వేసి పెవిలియన్ కు చేరాడు. అభిషేక్ శర్మది కూడా అదే పరిస్థితి అన్నట్లు తెలుస్తోంది. బ్యాటింగ్ చేసి ఫీల్డింగ్ కు అభిషేక్ రాలేదు. ప్రస్తుతం సూపర్ ఫామ్ లో ఉన్న అభిషేక్ శర్మ పాక్ తో మ్యాచ్ కు అందుబాటులో ఉంటారా ఉండరా అనేది అయితే ఇప్పుడు ఒక ప్రశ్నార్థకంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. హై వోల్టేజ్ మ్యాచ్ కు కౌంట్ డౌన్ మొదలైపోయింది. ఆసియా కప్ లో ఆదివారం భారత్ పాక్ మధ్య ఫైనల్ మ్యాచ్ జరగనుంది. లీగల్లో ఒకసారి, సూపర్ ఫోర్ లో మరోసారి పాక్ ను చిత్తు చేసిన భారత్ మరోసారి సత్తా చాటేందుకు రెడీగా ఉంది. అయితే ఫైనల్ కు ముందు భారత్ స్టార్ ప్లేయర్స్ ను గాయాలు వెంటాడడంతో కలవరం మొదలైంది. సూపర్ ఫామ్ లో ఉన్న అభిషేక్ శర్మతో పాటు బంతి బ్యాట్ తో జట్టుకు ఉపయోగపడుతున్న హార్దిక్ పాండ్యాలు గాయాల బారిన పడ్డారు. శుక్రవారం శ్రీలంకతో జరిగిన మ్యాచ్ లో బ్యాటింగ్ లో అదరగొట్టి అర్ధ సెంచరీ సాధించిన అభిషేక్ ఫీల్డింగ్ కు రాలేదు. అలాగే బౌలింగ్ లో ఒక ఓవర్ వేశాక హార్దిక్ పాండ్యా పెవిలియన్ కు చేరాడు. కండరాలు పట్టేయడంతో మైదానాన్ని వీడాల్సి వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఫైనల్ మ్యాచ్ కు ముందు వీరిద్దరూ దూరంగా భారత్ కు కాస్త ఎదురు దెబ్బ అని కూడా మనం చెప్పొచ్చు. అభిషేక్ శర్మను చూసి పాక్ బౌలర్లు బెంబేలెత్తిపోతున్నారు. ఇప్పటికే గత మ్యాచ్ లో వారు చెడు కూడా ఆడేశాడు. అతన్ని అవుట్ చేస్తే సగం గెలిచినట్టే అని పాక్ మాజీ ప్లేయర్స్ ఆ దేశ జట్టుకు సలహాలు కూడా అందిస్తున్న విషయం మనం చూసాం. ఇలాంటి సమయంలో అభిషేక్ దూరం కావద్దని అభిమానులు కోరుకుంటున్నారు. అలాగే ఆల్రౌండర్ హార్దిక్ కూడా జట్టుకు కీలకం. అయితే జట్టు మేనేజ్మెంట్ మాత్రం ఇద్దరివి సీరియస్ గాయాలు కాదని ఫైనల్ మ్యాచ్ కు దూరం అన్నమాట ఇప్పుడే చెప్పలేమని కూడా అంటున్నారు. ఇద్దరు బరిలో దిగుతారనే ఆశాభావం అయితే ప్లేయర్స్ వ్యక్తం చేస్తున్నారు. నేడు వారి గాయాలపై పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం కూడా ఉందని కూడా మనకి తెలుస్తోంది. Asia Cup twenty twenty five ఫైనల్లో భారత్ పాకిస్తాన్తో ఆదివారం తలపడనున్న నేపథ్యంలో టీమిండియాకు గాయాల రూపంలో ఊహించని షాక్ తగిలినట్లుగా కూడా మనకి వార్తలైతే అందుతున్నాయి. భారత్కు కీలకమైన ఇద్దరు ఆటగాళ్లు opener Abhishek Sharma, star allrounder Hardik Pandya గాయాల కారణంగా ఇబ్బందులు పడుతున్నారని సమాచారం అయితే అందుతోంది. అయితే వీరిద్దరూ ఫైనల్ కు అందుబాటులో ఉంటారని బౌలింగ్ కోచ్ మోర్నీ మోర్కెల్ అయితే అంటున్నారు. వీరిద్దరూ ఫైనల్ కు సిద్ధమని కూడా మనకి ఒక మాట అయితే చెప్తున్నారు. శ్రీలంకతో జరిగిన సూపర్ ఫోర్ చివరి మ్యాచ్ లో భారత్ విజయాన్ని ఖాతాలో వేసుకున్న విషయం మనకు తెలిసిందే. అయితే ఆ మ్యాచ్ లో అభిషేక్ శర్మ ఫీల్డింగ్ కు రాకపోవడం, హార్దిక్ పాండ్యా కేవలం ఒక్క ఓవర్ మాత్రమే వేసి అటుపై బౌలింగ్ కు రాకపోవడం అభిమానుల్లో ఒకంత సందేహాలు రేకెత్తించిందని చెప్పుకోవచ్చు. దీనిపై స్పష్టతనిచ్చిన మోర్కెల్ చిన్నపాటి క్రాంప్స్ వల్ల ఇలాంటి పరిస్థితి తలెత్తిందని కూడా చెప్తున్నాడు. హార్దిక్ దుబాయ్ వాతావరణం ఇబ్బందిగా మారింది. కండరాలు పట్టేయడంతో మళ్లీ బౌలింగ్ చేయలేకపోయాడు. కానీ అది పెద్ద గాయం కాదు. అభిషేక్ కూడా క్రాంప్స్ కారణంగా ఫీల్డింగ్కు రాలేకపోయాడు. వీరిద్దరూ త్వరగానే కోలుకుని ఫైనల్ కోసం సిద్ధంగా ఉంటారని కూడా ఈ సందర్భంగా మోర్కెల్ అయితే ఆశాభావం వ్యక్తం చేస్తాడు. ఇక ఇదిలా ఉండగా ఫైనల్ మ్యాచ్కు కేవలం ఒక్కరోజు మాత్రమే గ్యాప్ ఉండడంతో ప్రత్యేకమైన ట్రైనింగ్ సెషన్ ఏర్పాటు చేయడం లేదని, ఆటగాళ్లకు మసాజ్, రిలాక్సేషన్ సెషన్లు మాత్రమే ఉంటాయని మోర్కెల్ చెప్తున్నాడు. పాకిస్తాన్కు భారత్ కంటే అదనంగా ఒకరోజు విశ్రాంతి దక్కిన నేపథ్యంలో టీమిండియా ఆటగాళ్లు ఎక్కువగా శ్రమ పడకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు కూడా చెప్తున్నారు. ఇదే పరిస్థితి కొనసాగితే ఫైనల్ మ్యాచ్లో భారత్ పూర్తి స్థాయిలో బరిలో దిగే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తోంది. అభిమానులు మాత్రం అభిషేక్, హార్దిక్లు ఫిట్గా ఉండాలి అంటూ కూడా కోరుకుంటున్నారు. ఆసియా కప్ ఫైనల్లో తలపడ్డం ఇదే తొలిసారిగా కూడా మనం చెప్పుకోవచ్చు. క్రికెట్లో భారత్ పాక్ మ్యాచ్కున్న క్రేజ్ అయితే వేరుగా కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. అదే మల్టీనేషనల్ టోర్నమెంట్లో ఈ దాయాదులు ఫైనల్లో తలపడితే ఇక అంతే సంగతులు. ఆసియా కప్లో భాగంగా సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన ఆదివారం భారత్ పాక్ టైటిల్ ఫైట్లో తలపడనున్నాయి. అయితే ఆసియా కప్కు చాలా పెద్ద చరిత్రే ఉందని చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఈ టోర్నమెంట్ను తొలిసారి నిర్వహించగా అప్పటి నుంచి దాదాపు పదహారు ఎడిషన్లు పూర్తి చేసుకుంది. ప్రతి ఎడిషన్లో Bharat Pak group stage, super four దశలో తలపడ్డాయి. ఇందులో భారత్ అత్యధిక సార్లు ఆధిపత్యం కూడా ప్రదర్శించింది. కానీ ఏ ఎడిషన్లో కూడా భారత్ పాక్ ఫైనల్లో తలపడలేదు. గడిచిన నలభై ఒక్క ఏళ్లలో ఆసియా కప్ ఫైనల్లో ఇరు దేశాలు తలపడ్డం ఇదే తొలిసారి అని కూడా చెప్పుకోవచ్చు. దీంతో ఈ మ్యాచ్ పట్ల క్రికెట్ అభిమానులు ఆసక్తి రేకెత్తిందని కూడా చెప్పుకోవచ్చు. పహల్గామ్ ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్ అనంతరం పరిణామాల నేపథ్యంలో ఇలాంటి టోర్నమెంట్లో పాక్ను తుది పోరులో ఓడించి టైటిల్ నెగ్గడం టీమిండియాకు ఫుల్ కిక్ ఇస్తుందని కూడా నెటిజన్స్ వారి ఒపీనియన్స్ అయితే చెప్తున్నారు.